సరళ కథలకు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకునే కథ తగిన శాస్తి. ఒక ఊళ్ళో భుజంగరావు అనే ధనికుడు ఉండేవాడు. అతను మహాదుష్టుడు. ఆ గ్రామంలోనే పుల్లయ్య అనే ఒక రైతు నివసించేవాడు. పుల్లయ్యకు తండ్రి 2 ఎకరాల భూమి ఇచ్చి వెళ్ళిపోయాడు. పుల్లయ్య ఆ భూమిని సాగు చేసుకుంటూ ఒక చిన్న వ్యాపారం కూడా చేసుకోవాలనుకున్నాడు. అందుకు డబ్బు కావాలి కనుక పుల్లయ్య భుజంగాన్ని అప్పు అడిగాడు. పుల్లయ్య భూమి తాకట్టు పెట్టుకుని భుజంగం డబ్బు ఇచ్చాడు. పుల్లయ్య అనేక కష్టాలు పడి పొట్ట కట్టుకొని ఏదో విధంగా భుజంగం అప్పులో సగం డబ్బు సంపాదించి ఆ డబ్బు చెల్లు వేసుకుంటే మిగతాది మెల్లగా తీర్చొచ్చు అనుకున్నాడు. అందుకు భుజంగం ఒప్పుకోక బాకీ అంతా ఒకేసారి చెల్లించాలి అని పట్టుపట్టాడు. పాపం చేసేది లేక పుల్లయ్య ఆ డబ్బును తిరిగి ఇంటికి తీసుకుపోయి దాచిపెట్టి మిగతా డబ్బు కూడా జమ చేయడానికి మరింతగా శ్రమపడసాగాడు. ఒకనాడు పుల్లయ్య వ్యాపార నిమిత్తం పొరుగురికి వెళ్ళి ఉన్న సమయంలో పుల్లయ్య ఇంటికి ఎవరో గురువుగా భార్య సమేతంగా వచ్చారు. పుల్లయ్య భార్య వాళ్ళకి ఎంతో ఆదరంగా చూసింది. వాళ్ళు పుల్లయ్య కుటుంబానికి గల కష్టసుఖాలను తెలిసినట్లుగా మాట్లాడేసరికి పుల్లయ్య భార్య పాపం నిజమే అనుకొని, స్వామి, మా కష్టాలన్నీ మీకు తెలుసు కనుక వాటి నుంచి బయటపడే మార్గం చూపించండి అని గురువును వేడుకున్నది. అందుకు ఆ గురువు సమ్మతించి పుల్లయ్య భార్య కళ్ళకు పట్టీ కట్టి ఏదో మంత్రం చదివాడు. చాలాసేపు అయ్యాక పట్టీ తీసి, ఈ పట్టీ 40 రోజుల పాటు రాత్రిలప్పుడు కట్టుకొని పడుకుంటే భూమిలో ఉన్న ధనరాశులన్నీ కనిపిస్తాయి అని ఆయన వెళ్ళిపోయారు. తర్వాత చాలా రోజులకు పుల్లయ్య భుజంగానికి ఇవ్వవలసిన మిగతా డబ్బు కూడా పోగు చేసి తాను ముందు దాచి ఉంచిన డబ్బు కోసం చూస్తే అది కనబడలేదు. అతని భార్యను దబాయించాడు. ఆమె నివ్వరపోయింది. ఇంట్లో దాచుకున్న సొమ్ము ఎలా పోయినది ఇద్దరికీ అర్థం కాలేదు. పుండు మీద కారం చల్లినట్టుగా ఈ సమయానికి భుజంగం పుల్లయ్య బాకీను పాకి తీర్చమని, వడ్డీయే అసలుకు సమానం అవుతున్నదని తొందర చేయసాగాడు. బాకీ తీర్చగలనన్న నమ్మకం పుల్లయ్యకు లేకుండా పోయింది. అతను తన ప్రస్తుత పరిస్థితి అంతా భుజంగానికి చెప్పాడు. అలా అయితే ఒక పని చెయ్యి, మనం జూదం ఆడదాం, గెలిచావా నీ బాకీ తీరిపోతుంది, పోతే ఎటుగాని నీ డబ్బు పోతుంది అన్నాడు భుజంగం. ఎవరేం చెప్పినా చేసే స్థితిలో ఉన్న పుల్లయ్య సరేనన్నాడు. ఇద్దరు జూదమాడారు. పుల్లయ్య ఆటలో ఓడి తన బాకీ రద్దు కాకపోగా తన దగ్గర ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. ఇంకా చేసేదేమీ లేక పుల్లయ్య తన పొలాన్ని భుజంగానికి వదిలేసి బతుకు తెరువు చూసుకోవడానికి భార్యతో సహా పాపం వేరే ఊరికి బయలుదేరాడు. ఆ సమయంలో పుల్లయ్యకు భార్య గురువు వచ్చి తన కళ్ళకు పట్టి కట్టిన సంగతి చెప్పింది. అప్పుడే తన ఇంట దొంగతనం జరిగి ఉంటుంది, అది భుజంగం పని అని పుల్లయ్య జోడీ చేసుకున్నాడు. కానీ ఇప్పుడు తాను చేయగలిగింది ఏమీ లేదు. భుజంగం ఇలాంటి కుయుక్తులతో ఎంతో మంది రైతుల పొలాలు కాజేశాడు. తాను చేరిన ఊరిలోనే ఒక షావుకారు వద్ద పుల్లయ్యకు పని దొరికింది. పుల్లయ్య పనిలో చేరిన కొద్ది రోజులకే షావుకారు తన పొలంలో బావి తవ్వించడం ప్రారంభించాడు. అందుకు ఒక కూలీల జట్టును మాట్లాడుకున్నాడు. ఆ జట్టుకు పెద్ద సూరయ్య అనేవాడు. తవ్వకం జరిగే చోట పుల్లయ్య కూడా ఉండేవాడు.
ఒకనాడు పని జరుగుతుండగా సూరయ్య తాను తవ్వడం అకస్మాత్తుగా మానేసి కూలీలందరినీ పని మానుకొని ఈ దినానికి ఇంతే పని అని అందరితో సహా తాను కూడా వెళ్ళిపోయాడు. ఇదంతా పుల్లయ్య కనిపెడుతూనే ఉన్నాడు. సూరయ్య పలుకుకు ఏదో కంగుమని తగిలిందని, అది ఇతర కూలీలు గమనించలేదని, ఆ కారణం చేతనే సూరయ్య అందరినీ పని మాన్పించాడని పుల్లయ్యకు అర్థమైంది. చీకటి పడగానే పుల్లయ్య భయంకరమైన వేషం వేసుకొని బావి తవ్వే స్థలానికి సమీపంలో ఉన్న ఒక చెట్టు చాటున దాక్కున్నాడు. కొంత రాత్రి గడిచేసరికి మీదట పుల్లయ్య అనుమానించినట్టే సూరయ్య బావి తవ్వే చోటికి వచ్చాడు. అకస్మాత్తుగా పుల్లయ్య చెట్టు చాటు నుంచి భయంకరంగా తన ఎదుటకు వచ్చేసరికి సూరయ్య భయంతో వణికిపోయాడు. నరుడా, నీవు నా ధనం తీసుకోవడానికి వచ్చావు. నాకు బలి ఇయ్యక నువ్వు దాన్ని ముట్టలేవు. వెళ్ళు, 3 గొర్రె పొట్టేళ్లను 3 కోళ్లను తీసుకురా అని పుల్లయ్య రంకెలు పెట్టాడు. అలాగే స్వామి అంటూ సూరయ్య అక్కడి నుంచి పరిగెత్తిపోయాడు. సూరయ్య కనుమరుగు కాగానే పుల్లయ్య తన వేషం తీసేసి షావుకారింటికి వెళ్ళి సంగతి అంతా చెప్పి ఆయనను వెంటబెట్టుకుని బావి తవ్వే చోటికి వచ్చాడు. సూరయ్య తవ్వుతూ తవ్వుతూ పని నిలిపిన చోట పుల్లయ్య తవ్వేసరికి ఒక హండా బయటికి వచ్చింది. దాని నిండా వెండి బంగారు నాణాలు, మణిమాణిక్యాలు ఉన్నాయి. ఇద్దరు కలిసి అతి కష్టం మీద ఆ హండాను పైకి తీసి షావుకారింటికి చేరవేశారు. షావుకారు పుల్లయ్య చేసిన మేలుకు కృతజ్ఞతగా ఏం కావాలో కోరుకో అన్నాడు. మీ సొత్తు మీకు దక్కింది, అంతే చాలు. నా సొత్తు మా ఊరి భుజంగం కాజేశాడు అంటూ పుల్లయ్య తనకు జరిగిన అన్యాయమంతా షావుకారికి చెప్పాడు. షావుకారు కొంచెం ఆలోచించి మీ భుజంగానికి ప్రతిక్రియ చేద్దాము అన్నాడు. తర్వాత కొద్ది రోజులకు భుజంగం ఉండే వీధిలోకి ఒక ధనికుడు కొత్తగా దిగి ఒక మేడ అద్దెకు తీసుకున్నాడు. ఒకనాడు ఆ ధనికుడు నౌకరు ఒకడు భుజంగం వద్దకు వచ్చి 4 బంగారు నాణాలకు చిల్లర ఇయ్యమని అడిగాడు. వాటిని చూడగానే భుజంగం కళ్ళు జిగేలుమన్నాయి. ఇవి ఎక్కడివిరా నీకు అని అడిగాడు. మా షావుకారు దొరా, వారికి చిల్లర కావాలట అన్నాడు నౌకరి. తర్వాత వాడు భుజంగంతో రహస్యంగా అట్లాంటివి తన యజమాని దగ్గర చాలా ఉన్నాయని చెప్పాడు. ఈ సంగతి విన్న మీదట భుజంగానికి ఆ ధనికుడి స్నేహం చేసుకోవాలని బుద్ధి పుట్టింది. అతను ధనికుడికి పరిచయం సంపాదించి స్నేహపూర్వకంగా అతని పూర్వోత్తరాలు రాబట్టాడు. ఆ ధనికుడి వద్ద ఉన్న డబ్బంతా అతని సొంతం కాదు. ఇది పరమ రహస్యం. మా తండ్రి రాజస్థాన శిల్పి. ఆయన రాజుగారి ధనాగారానికి ఒక రహస్య ద్వారం తెలుసుకొని నాకు చెప్పాడు. ఆ ధనం కొంత సంగ్రహించి నేను ఇక్కడికి వచ్చేశాను అన్నాడు ధనికుడు భుజంగంతో. మీరు అక్కడే ఎందుకు ఉండలేదు అని భుజంగం అడిగాడు. అక్కడే ఉంటే మళ్ళీ మళ్ళీ ధనాగారం నుండి ధనం తీసుకురావాలని నాకు దుర్బుద్ధి కలగవచ్చు. దురాశ దుఃఖంకు చేటు. నేను ఎక్కడో ఒకప్పుడు పట్టుబడవచ్చు కూడా. ఈ తెచ్చిన డబ్బుతో ఇక్కడ ఒక కర్మాగారం నెలకొల్పి సుఖంగా జీవితాంతం ఉండాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఆ ధనికుడు తాను తెచ్చిన ధనాన్ని భుజంగానికి చూపించాడు. అది చూసిన మీదట భుజంగానికి ధనికుడి మాటలలో గట్టి నమ్మకం ఏర్పడింది. అలాంటి నిధి రాజుల వద్ద తప్ప మరెక్కడా ఉండదు. భుజంగం ఆ ధనికుడితో స్నేహం మరింత పెంచుకొని ఒకనాడు అతనితో, ఆ రాజుగారి ధనాగారం నుంచి నేను కూడా ధనం తెచ్చుకునే భాగ్యం ఒక్కసారి కలిగించకూడదా? మీ మేలు ఎన్నటికీ మరవను అన్నాడు. అబ్బో, దానికి చాలా కట్టుదిట్టాలున్నాయి. మా నాయనతో ఏం చెప్పేది? కానీ నువ్వు ఒక పని చేయవచ్చు. మేము ఇక్కడ ఒక పంచదార కర్మాగారం నెలకొల్పుదాం అనుకుంటున్నాము. దానికి 100 ఎకరాల చెరుకు పంట కావాలి. నువ్వు మా పేరట 100 ఎకరాలు రాసి ఇస్తే మా నాన్నను ఒప్పించి నీకు రహస్యం చెప్పగలను అన్నాడు ధనికుడు. భుజంగం సరేలేండి, ఎవరు మాత్రం వృత్తి లేనిదే పనిచేస్తారా అని మర్నాడు ఆ ధనికుడి పేర 100 ఎకరాల పొలం రాసిన పత్రం తీసుకువచ్చాడు. ఇద్దరు రహస్యంగా ఒక గదిలో చేరి మాట్లాడుకోసాగారు. ధనికుడు భుజంగం రాసి ఇచ్చిన పత్రం తీసుకుని పరిశీలిస్తున్నాడు. ఆ సమయంలో తలవని తలంపుగా ఒక ప్రభుత్వోద్యోగి ప్రత్యక్షమయ్యాడు. అతన్ని చూడగానే ధనికుడు తాను చూస్తున్న పత్రాన్ని చప్పున జేబులో దాచుకున్నాడు. ఆ అధికారి ధనికుడితో, నీ రహస్యం తెలిసిపోయింది, పద రాజుగారి దగ్గరికి, నిన్ను రాజుగారు ఉరికంబం ఎక్కించబోతున్నారు అని గుడ్లు అప్పగించి చూస్తున్న భుజంగాన్ని చూసి, వీడెవడు నీ తోడు దొంగ, వీని కూడా నీ వెంట తీసుకురా అన్నాడు. అతను పాపం ఏమి ఎరగడు, చుట్టపు చూపుగా వచ్చిన పెద్ద మనిషి అంటూ ధనికుడు అధికారితో ఏమేమిటో చెప్పుతుండగా భుజంగం చల్లగా జారుకున్నాడు. మర్నాడు భుజంగానికి తన పొలాలు దారపోసిన రైతులందరూ ఎప్పటిలాగే పొలాలు చేసుకుంటూ కనిపించారు. అతడు వాళ్లను, ఏమిట్రా మీ దౌర్జన్యం, ముందు బయటికి పోండి, నా బాకీలు తీర్చకుండా పొలాలలోనికి ఎవరిని అడిగచ్చారు అని అడిగాడు. వాళ్ళంతా ఏకమే, ముందు నువ్వు ఇక్కడి నుంచి పో, లేకపోతే నీ మర్యాద దక్కదు, తర్వాత విచారిస్తావు అన్నారు భుజంగంతో. భుజంగం నివ్వరపోయి తాను రాసిన పత్రం గురించి వాళ్ళకప్పుడే తెలిసినట్టు ఉందా అని ఆశ్చర్యపోయాడు. పుల్లయ్య ముందుకు వచ్చి ఒక పత్రం చూపించి, మా పొలాలపై నీకున్న హక్కు ఇందులో వదులుకున్నావు, జ్ఞాపకం లేదా అని అడిగాడు. పుల్లయ్య తన యజమాని అయిన షావుకారి సహాయంతో నాటకమాడి తన పొలమే కాక ఊళ్ళో ఇతర రైతుల పొలాలు కూడా ఎవరి వాళ్లకు తిరిగి వచ్చేటట్టు చేశాడు. చూసారా, మోసానికి ప్రతిఫలం ఏం లభించిందో? మోసాన్ని మరో మోసంతోనే వాళ్లకు తగిన శాస్తి చేశారు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.